జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల లెక్కింపు పూర్తవుతున్నట్టు సందర్భంగా మీకు మెజారిటీ లేనటువంటి పరిస్థితి ఏ ఏం చెప్తారంటారు?
మేము ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక చిన్న విన్నపం చేస్తున్నాం. గతంలో BRS పార్టీ పది సంవత్సరాల అధికారంలో ఏడు ఉప ఎన్నికలు కొట్లాడింది. ఏం జరిగింది అని అంటే రెండు మేము ఓడిపోయినాం, ఐదు గెలిచినాం. కానీ జరిగినవి ఏంటంటే ఎక్కడా కూడా ఘర్షణ కానీ విధ్వంసం కానీ విద్వేషం కానీ చేసిన వాళ్ళం మేము కాదు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన ఇరవై రెండు నెలల కాలంలో ఏం చేయాలో, ఎలా రాజకీయం చేయాలా, ఎలా లూటీ చేయాలో, ఎలా దొంగోట్లు వేయాలా, పోల్ మేనేజ్మెంట్ అని చెప్పి పైసలు ఎట్లా పంచాలని నేర్పింది. ముప్పై వేల ఓట్ల దొంగోట్లు తయారు చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దొంగ అయినా ఓటు నోటు దొంగ అయినా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ముప్పై వేల ఓట్లు దొంగోట్లు తయారు చేసి ఇలా గుద్దితే వాళ్ళకి విజయం వైపు పోతుర్రు. ధర్ అధర్మం వైపు వాళ్ళు, ధర్మం వైపు మేమున్నాం. ఈ అధర్మ యుద్ధంలో వాళ్ళు గెలిచిరు, ధర్మ యుద్ధంలో మేమే గెలుస్తాం. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీని బొంద పెడతాం. ఎందుకు
రౌండ్లు రౌండ్లు పూర్తి కాకముందే ఒక గాంధీ భవన్లో మేళతాళాలతోటి బాధాలతోటి అక్కడ సంబరాలు చేస్తున్నట్టు పరిస్థితి, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
మీకు ఒకటి క్లిస్టర్ క్లియర్ చెప్తున్నా, దొంగ ఓట్లతో ఒక దొంగ గెలిపించిన విజయం తప్పితే ధర్మం విజయం కాదు, అధర్మ విజయం. దయచేసి ఇల్లు గుద్దినందుకు ఓటేసిర్రా, ఇల్లు గుద్దినందుకు ఓటేసిరా, ఈ రాష్ట్రంలో హైదరాబాద్ పేరు చెప్పి పేదలు ఇల్లు కూడా ఓటేందుకు ఓటేసిరా, ఏ రకంగా ఓటేసిరు? ఈ రాష్ట్రంలో ఈ ఇరవై రెండు నెలల కాలంలో అరాచకం తప్పితే ఏం జరిగిందని ఓటేసిరు? అభివృద్ధి అయిందని ఓటేసిరా? ఈ దేనికి ఓటేసిరు? ఎవరు ఓటేయడానికి రాలేదు. ఓట్లేసిన దొంగ ఓట్లు, దొంగ ముఖ్యమంత్రి చేపించిన డ్రామా తప్పితే ఇదేం కాదు. దయచేసి ఇరవై రెండు నెలల కాలంలో జరగంది వచ్చే రెండున్నర సంవత్సరాలు ఏం జరగదని వాళ్ళకి తెలుసు. ఇది అంటే గెలుపోవటంలో సహజం. మునుగోడు, నాగార్జున సాగరు, హుజూర్నగర్ ఎలక్షన్లో ముమ్మడి నల్గొండ జిల్లా మాది. మేము మూడు సార్లు కొట్లాడినాం, మేము రెండు చోట్ల ఓడిపోయినాం. అధికార పార్టీ నుండి ఓడిపోవడం గెలవడం అది ప్రజల నిర్ణయం. కానీ వీళ్ళు నేర్పిన విద్య వీళ్ళకే తగులుతుంది, వీళ్ళు ఏం చేసిరో వాళ్ళకే తెలుస్తుంది. ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలు మీరు బయటికి రాకపోవడం, మీరు ఓటు అయిపోవడం వల్ల ఈ దొంగనా కొడుకులు దొంగ ఓట్లేసి గెలిచిన యుద్ధం తప్పితే ఇది అధర్మ యుద్ధం. ధర్మ యుద్ధంలో మీరు పా మీరు ముందరుండాలా, మీరు కొట్లాడాలా. కానీ దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా చెప్తున్నాం, మీరు వేసిన ఓటు వల్ల మీకు ఎంత విధ్వంసం అయినా మీకు అండగా నిలబడడానికి BRS పార్టీ కట్టుబడి ఉంటుంది. మీకు మీ ఇంటికి జేసీ పోతే మా కారు వేసుకొని బయలుదేరింది కేసీఆర్ గారు, ktr గారు, అరవై లక్షల మంది BRS కార్యకర్తలు మీ కాడికి వస్తారు. దయచేసి ఇంత ఇంతగానం జరిగినా కానీ మిమ్మల్ని ప్ర ప్రలోభ పెట్టిరా, భయపెట్టిరా, ఏం జరిగిందని మీ అందరూ తెలుసు. ఈ రాష్ట్రంలో బీహార్ తరహా గూండారాయి తీసుకొచ్చి ఇలా రాష్ట్రంలో గూండాయిజం పెంచి పోషించి ఒక మహిళల మీద దాడి, ఒక అభ్యర్థి మీద దాడి, ఓటర్ల మీద దాడి, ఇలా మైనార్టీ సోదరుల మీద దాడి. అంటే మైనా ఇప్పుడు ఒకటే చెప్తున్నా, మైనార్టీలకి జూబ్లీహిల్స్ ప్రజలు ఓట్లున్నాయనే మంత్రి పదవి ఇచ్చారు. ఈ రాష్ట్రంలో నలభై లక్షల మంది జనాభా ఉన్న యాదవులకి ఇవ్వలేదు. ఇలా యాదవ్ క్యాండిడేట్ గెలిచిందని ప్రేరించుకొని సంబరాలు చేస్తారు. రేపు యాదవులకి న్యాయం అయితే మంత్రి పదవి ఇస్తారా? ఇయ్యరు. మోసపోతారు, గోసపడతారు, ఆగమవుతారు. అండగా నిలబడడానికి BRS పార్టీ నిలబడుతుంది, కలబడుతుంది. మీకు ఎప్పుడు BRS పార్టీ ఉంటుంది.
ఒక విషయం చెప్పండి, ఇప్పుడు రౌండ్లన్నీ పూర్తి కాకముందే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ అంత సంబరాలు చేసుకోవడానికి గల కారణం ఇది, వీళ్ళకి ముందే తెలుసా మేము గెలుస్తాం అనేది క్వశ్చన్.
దొంగ ఓట్లతో దౌర్జన్యంగా బూతులలో కూర్చున్న వాళ్ళని దౌర్జన్యంగా బయట నూకేసి యాభై అరవై బూతులలో కూడా నెట్టేసినా కానీ షేక్పేట డివిజన్ నెక్ టు నెక్ వచ్చింది. వాళ్ళ సొంత డివిజన్లో మూడు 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 వేలు మూడు వేలు మూడు వేలు అంటే బరాబర్ మూడు వేలు దాకా వస్తున్నాయి అంటే మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకు వచ్చినాయి మూడు వేలు మూడు వేలు ఐదు వందలు మూడు వేలు మూడు వేలు రెండు వందలు అట్లా ఎందుకు వచ్చినాయి? వరుసగా ఐదు ఐదు బూతులు వచ్చినాయంటే వేవ్ ఏం లేదు. ఏం చేసినా వేవ్ వస్తుంది? పేద ఇల్లు కూడా కొట్టేందుకు వేవ్ వస్తుందా? దేని గురించి వచ్చింది వేవు? దయచేసి గుర్తుంచుకోవాలి, దొంగ ఓట్లతో దౌర్జన్యంగా గెలవడం తప్పితే న్యాయంగా గెలిచింది కాదు. ఇది విజయం అధర్మ యుద్ధం, ధర్మయుద్ధం కాదు ఇది. ఏ రకంగా ఎందుకు వేసిరు ఓట్లు? ఆరు గ్యారెంటీలు అమలు చేసినందుక, ఫోర్ ట్వంటీ హామీలు నిలబెట్టుకున్నందుక, ఆడపిల్లకు తులం బంగారం ఇచ్చినందుక, ఆడపిల్లకు స్కూటీలు ఇచ్చినందుక, ఏం చేసినందుకు, షాది ముబారక్ ఇచ్చినందుక, ఏం జరిగిందని, ఏ వర్గం బాగుపడేదని ఓటేసిర్రు? ఎవరిని ఎవరి ఎవరు సంతోషంగా ఓటేసిర్రు?
అంటే ఇప్పుడు ఓట్లన్నీ పడ్డాయి కదా,
పేదలు పేదలు ఇల్లు కూడా కొట్టేందుకు ఓటేసిరా? ఓటు వేయలే, ఓటు దొంగ ఓట్లతో వేయించుకున్నారు వీళ్ళు. ముప్పై వేల ఓట్లు నాలుగు లక్షల మంది జనాభా ఉన్న ఇక్కడ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ అయిందంటే మీకు అర్థం చేసుకోవాలా. ఈ ఫార్టీ ఎయిట్ పర్సెంట్లో ట్వంటీ పర్సెంట్ దొంగ ఓట్లు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టపని మిట్టపని దొరికిన దొంగ. ఆయన దొంగ ఎట్లా అంటే లంక బిందెల కోసం వచ్చిందని చెప్తాడు, సంపద దోసుకున్నాక వచ్చిన అనుకుంటాడు. ఇంత ఇట్లాంటి దొంగ, ఇంత చిల్లర వ్యక్తి
ఇప్పుడు దొంగ ఓట్లు అని చెప్పినప్పుడు మీరు దాన్ని ఈజీ కంప్లీట్ చేయడం చేయలే.
ఈ రాష్ట్రంలో ఈసీ లేదు. ఈసీ మొత్తం బీజేపీ టీ బీజేపీ ఇలా కాంగ్రెస్ కలిసి నడిపించిన యుద్ధం తప్పితే ఈ ధర్మ అధర్మ యుద్ధంలో ధర్మం ఏడుంది, నీతి ఏడుంది? అది ఓట్లు ఎందుకు వేసిర్రు? ఈ రాష్ట్రంలో ఆటో ఫ్రీ బస్ అని పెడితే నూట డెబ్బై మంది ఆటో కార్మికులు చచ్చిపోయారు. సంత చచ్చిపోయిన కుటుంబం సంతోషంగా తిరిగి ప్రచారం చేసినా ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు ఇరవై రెండు నెలల కాలంలో ఏడు వందల ఎనభై మంది రైతులు చచ్చిపోయి ప్రచారం చేసినాం. మేము మేము వచ్చి ప్రచారం చేసినాం, అందుకు సంతోషంగా ఓటేసిరా? ఈ రాష్ట్రంలో ఏం జరిగిందని ఓటేసిరు. అన్నంపేట కోట విద్యాశాఖ మంత్రి కూడా గురుకుల పాఠశాలలో నూట యాభై మంది పిల్లలు చచ్చిపోయారు. ఆ చచ్చిపోయిన కుటుంబాలు వచ్చి సంతోషంగా ఓటేపించారు కాంగ్రెస్కి. దేనికి తులం బంగారు వచ్చింది సంతోషంగా ఓటేసిరా? ఎవరు ఏ వర్గం సంతోషంగా ఉందని ఓటేసిరు? ఏ వర్గం సంతోషంగా లేదు. దొంగ ఓట్లతో ఉన్నది ఈ దొంగల ముఠ వర్గం తప్పితే ఏ వర్గం సంతోషం లేదు. ఉన్న ఒక వర్గం అనుముల revanth reddy దొంగల ముఠ వర్గం తప్పితే ఏ వర్గం సంతోషంగా లేదు.
దయచేసి గుర్తుపెట్టుకోరి, దొంగ ఓట్లతో ఎన్ని రోజులు మీరు పబ్బం గడపలేరు. ఈ విష సంస్కృతి తీసుకొచ్చి ఇలా పట్టణంలో తీసుకొచ్చిన ఈ సంస్కృతి రేపు పల్లెలో బాగితే ప్రాణాలు పోతాయి. ఒక కుటుంబంగా ఉండే ఊర్లలో ఒక బూత్లో నూట పదిహేను వందల ఓట్లు ఉంటాయి. రెండు బూతులు డివైడ్ చేస్తే రేపు ఖచ్చితంగా ఇదే సంస్కృతి ఊర్లలో పోతే ఆగమైపోతారు. ఇక్కడితోనే ముగియాల. జూబ్లీహిల్స్ ప్రజలందరికీ కష్టమైన నష్టమైన కూతురు దూరంలో ఉండేది కారు పార్టీ కేసీఆర్ గారు. మీకు దయచేసి మీరు చేసిన ఈ ప్రయత్నంలో ఏదైనా జరగవచ్చు, ప్రజల పక్షాన BRS పార్టీ ఉంటుంది. ఇచ్చిన హామీలు
ఒక ఒకవేళ BRS పార్టీ ఓటమి పాలైతే ఏంటి, ప్రజలు ఆదరిస్తున్నారు అనుకోవాలనా, ఆదరించట్లేదు అనుకోవాలనా?
మీరు ఓడిపోతే ఓటమి పాలైతే ఆదరించేదే ఉందండి. వాళ్ళు డిపాజిట్ రాలే మునుగోడులో, హుజురాబాద్ డిపాజిట్ రాలే, నాగార్జున సాగర్ కాదు మన దుబ్బాకలో డిపాజిట్ రాలే. వాళ్ళు అధికారంలో ఉన్నారు కానీ మాకేమైంది? మాకు ప్రతిపక్ష హోదా ఉంది, ప్రజల మధ్యలో మాకు సస్యసమాలు ఉన్నాయి, కష్టకాలంలో కాపాడుకోవడానికి కారు పార్టీ ఉంది, కేసీఆర్ గారు, ktr గారు ఉన్నారు, అర లక్ష మంది కార్యకర్తలు ఉన్నారు. మాకేమవుతుంది? మేము ఎలక్షన్లు గెలుస్తామని ముఖ్యమంత్రి అయితే రాలే. తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ కోసం ఎన్నో ఉప ఎన్నికలు కొట్లాను. ఇదంతా తప్పదు, వస్తే వాస్తవంగా విజయం వస్తుంది, ఉపజయం వస్తుంది. ఇందిరాగాంధీ ఓడిపోయింది, ఎన్టీ రామారావు ఓడిపోయిండు, మేమెంత గెలిపోవడం సహజం. కానీ దొంగ ఓట్లతో గెలిచిందని చెప్తున్నాం. వాళ్ళు గెలిచింది
ఏంటి మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
ప్రజల మధ్యలో ఉంటాం, ప్రజలతోనే ఉంటాం, ప్రజల కోసం ఉంటాం, తెలంగాణ ప్రజల పక్షానే ఉంటాం తప్పితే వీళ్ళ లెక్క ఢిల్లీ పోతాం, మోడీ కాడు ఉంటాం, మోకరిల్లుతాం, సంకనాకుతాం, సరసం ఆడుతాం అన్నట్టు మాకు ఉండదు. ఒకటే మాకు ప్రజలు అల్టిమేట్ తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రజల కోసమే మా పార్టీ ఉంది. మా పార్టీ తెలంగాణ కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణ ప్రజల కోసం బతికే పార్టీ. ఒకటి వన్ అండ్ ఓన్లీ ఈ ప్రాంతీయ పార్టీ తెలంగాణ భౌగోళిక స్వరూపం కోసం, తెలంగాణ ప్రజల పక్షాన కోసం, తెలంగాణ విలువ కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం కొట్లాడేది BRS పార్టీ మాత్రమే.
చివరిగా జూబ్లీహిల్స్ నియోజక ప్రజలు మీకు ఈ సందర్భంగా మీరు ఏం చెప్తారు జూబ్లీహిల్స్ ప్రజలకు చెప్పాలనుకుంటే?
కష్టకాలంలో వచ్చిన ఆపదకి సునీతమ్మ గారికి ఓటేసిన ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఓటర్లందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కానీ ఈ ఇంత విపత్కర పరిస్థితులు కూడా మాకు ఓటేసి అండగా నిలిచిన అదే రౌడీకి కూడా మీరు తలగొక్కోకుండా ఓటేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. ఈ రాక్షస పాలన పోతుంది, రామరాజ్యం లాంటి కేసీఆర్ పాలన వస్తుంది. మీ భవిష్యత్తుకి భరోసా BRS పార్టీ తీసుకుంటుంది.